Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, మరి ఇంకా ఈస్టర్ డే పండగ అయితే చేసుకున్నాం నిన్న. మరి ఈరోజు కర్రీ కదా, మన ఇంట్లో కర్రీ స్పెషల్. కర్రీ స్పెషల్
నిన్న వీడియో ఇడిచారు, అందరూ చూశారు కాబట్టి ఇంకా నిన్న పలావ్ చేసాము, ఈరోజు కర్రీ అని చెప్తాను పాపం అందుకోసం.
ఈ రోజు కర్రీ కర్రీ చేసినాం. ఓకే, బచ్చలు ఏమంటే కొంచెం డిసప్పాయింట్, కుడాలు చేస్తానని చేయకపోయా, కొంచెం బాధపడితే హట్ అయితే కుడాలు చేసింటే బాగుంటుండే. ఏమంటే ఫస్ట్ లో కుడాలు చేస్తానని చెప్పిన, కుడాలు బచ్చాలు చేస్తానని చెప్పింది కదా, కుడాలు చేయలేదు. ఏమనవే?
అదే చేస్తాను ఇంకో మరి ఇప్పుడు చేసలేను.
సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు అయితే కర్రీ స్పెషల్ ఏంటంటే, మా ఇంట్లోనే ఇప్పుడు తిరువాత అన్నము, తిరువాత బువ్వ, పలావ్ బువ్వ, తిరువాత బువ్వ,
పలావు వండుతున్నానండి. మరి అయితే అంతే, ఏదైనా ఒకటేలే, కర్రీ అంటేనే పలావు ఉంటే బాగుంటది అనమాట. పిల్లలకైనా మాకైనా ఏదైనా పలావు వండుకునాలి అనేది అదొక కోరిక. అందుకోసమే నేనైతే ఇప్పుడు మరి పలావు వండుతున్నాను. ఎలా వండుకుందామో ఒకసారి చూద్దామండి. మరి
మటను కూడా ఈరోజు
కర్రీ అయినాక మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, ఇంకా అన్నీ ఉంటాయి.
లేదు, తిరువాత బువ్వ ఒకటే వండుతుందేమో సురేఖ అనుకుని మరి
అది ఏం లేదులే మనం అందుకోసమే మరి ఇప్పుడైతే దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే మొత్తం అన్ని తీసి
తిరువాత బువ్వలకి మరి మటన్ తెచ్చారు ఇంకా లేదు కదా, మటన్ తేలా.
తెచ్చలేవా? తెచ్చలేవు కదా ఇంకా ఇప్పుడు తర్వాత అందుకోసం
ఇక మటన్ మనము కుప్పలకి చెప్పినాము, కుప్పలు, ఆ కుప్పల కూర ఇప్పుడు ఇంకా వస్తుంది. ఇప్పుడు ఇంకా కోసలేదు, ఇంకా కోసేది కొంచెం ముక్కలు కుప్పలు వేసేది
ముక్కలు కుప్పలు ఏదో వేస్తానంటే చెప్పు ఇంట్రెస్ట్
వేస్తున్నాడు, తెస్తాము, పోయి తెస్తాము. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ చూసిన వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నాం అసలు అస్సలు మర్చిపోకండి బా.
అయితే నూనె వేసుకుందామండి. మరి అయితే ఉల్లగడ్డ కోసి పెట్టుకుని ఉల్లగడ్డలు వేసుకుందామండి. మరి ఫస్ట్ మొట్టమొదటిసారి ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు నూనెలో ఇలా బాగా గోల్డ్ వచ్చేంత తర్వాత మనం తగినంత కొత్తిమీర వేసుకుందామండి. మరి కొత్తిమీర తర్వాత
నాకు ఫోన్ చేసి.
సర్లే. అది పచ్చి కరివేపాకు ఉన్నది తీసుకొచ్చి నాకు ఏదైనా నా కొరకు. ఇంకా దీంట్లో చూపిస్తా. పలావన్నం అయితే రెడీ అయింది మరి చూడండి. ఓకేనా? పలావన్నం ఎలా చేసినానో ఇంకా క్లారిటీగా నీకు నీళ్ళు పోసేటప్పుడు అది అన్నం ఉడికేటప్పుడు చూపించలేకపోయినా, ఎందుకంటే మనకి ఇంటి చుట్టూ మొత్తం డిస్టర్బ్మెంట్ దండిగా ఉండదు, అన్ని మాటలు అనమాట, సైడ్ మాటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళ మాటలు డిస్టర్బ్మెంట్ అయితే మనకి, అందుకోసం ఆడాడ ఆడాడ చూపించలేకపోయాను. సారీ, ఎవరు ఏమనుకోకండి. మరి సురేఖ క్లారిటీగా చూపించలేదు అన్నం అనుకుంటారు అన్నట్ల ముందుగానే మీకు చెప్తున్నాను అనమాట. అన్ని బియ్యం వేసే కాడ, అన్ని ఆ మసాలా ఐటమ్స్ వేసే కాడ మాత్రమే క్లారిటీ చూపించినాను. అది నీళ్ళు పోసేటప్పుడు కొలతలు చెప్పుదాం అనుకున్నా, మరి మనకి చెప్పినాను కదండి, మనకి ఇంటి పక్కల మొత్తం అంతా సైడ్ మాటలు ఎక్కువ అది ఇది మాట్లాడుకోవడం వల్ల చూపించలేకపోయాను. అందుకోసమే సారీ మీకు. ఓకేనా? మరి మన పలావ్ అన్నం ఎలా ఉన్నదో ఎలా ఉండేనో దాంట్లోకి ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి అబ్బా.
సో మొత్తానికి వచ్చి ఇంకా మటన్ అయితే తీసుకొచ్చినానబ్బా. చాలా లేట్గా అయింది, వీటికి ఇవాళకే కావాల్సిందే. మటన్ కోసి ఇంకా దీంట్లోకి టమోటా, ఉల్లిగడ్డ, ఇప్పుడు సురేఖ ఉప్పు కూడా వేస్తుంది, పసుపు కూడా ఇంకట్లే పసుపు, దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయి.
తర్వాత వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్.
వేసేయి ఇంక ఇప్పుడే వేసేయాలి, ఇంకా ఇప్పుడు వేయాలి, ఇంకా అన్నం ఆకలి అవుతుంది, తినాలి ఇంకా.
ఇప్పుడు వద్దు.
చెయ్యి ఎక్కుతక్కులేదు పసుపు చాలే. సో మొత్తానికి వచ్చి ఇంకా మొత్తం వేయాల్సిన ఐటమ్స్ అయితే దీంట్లోకి వేసేసినాం. ఇంకా లాస్ట్ తీసేటప్పుడు వేస్తాం, ఇంకా ధనియాల పొడి అయితే వేయచ్చు. ఓ
నా పొయ్యి ఆరిపోయింది.
ఫ్రెష్గా ఉండదప్ప.
అయ్యనా?
రెడీ. ఇంకా అయినట్లు గట్టిగా దగ్గర చేసినాను మరిగా.
బాగుండదులే.
ఏతనా తింటావా?
ఏం కానీ టేస్ట్ చేసాంలే మరి. అమ్మా. చాలు చాలు చాలు. పలావనము అంటే తర్వాత అన్నము మటన్ అయితే రెడీ అయిందబ్బా. లేట్ అయినా పర్లేదు, సూపర్ చేసింది అనుకుంటాను సురేఖనే. చూద్దాం ఎట్లున్నానో ఎట్లా లేదో టేస్ట్.
చపాతీ చేసానే.
చపాతీ కానీ చేసిన వాయమ్మ, మనకు తెలియనట్లు చాలా అద్భుతాలు జరిగేవి ఇంట్లో. మనం గర్రం తిరిగి వస్తే తిరగల. తీసుకురా, నాకేం తీసుకురా. Right, okay. అమ్మమ్మ, చపాతీలు, కూర, తాలింపు అన్నము. అమ్మా, రెడీ.
లలి.
మొత్తానికి వచ్చింది సురేఖ అయితే మటను, తాలింపు అన్నము, మరి చపాతి కూడా చేసిందప్ప నాకు తెలియకుండా. సో సూపర్ చపాతి చేసిన దానికి సురేఖకి thanks. మరి ఏమంటే ఎందుకంటే చపాతి ఉంటేనే కర్రీ మటను. చూద్దాం టేస్ట్ ఎట్లా చేసేదో చూసి చెప్తాం మీకు. ఎంత బాగున్నాయి చపాతీలు.
ఆశీర్వాదం పిండి.
ఆసరాదం పిండి. ఓకే.
తెల్దా నీకు?
మీకు ఎంత పోగు ఆసరాదం పిండి.
ఆశీర్వాదం తింటే, ఆశీర్వాదం తినండి, కూల్గా ఉండండి.
చాలు చాలు చాలు.
తిను, నువ్వు బాగా తింటావని నీకోసమే తెచ్చాను ఆశీర్వాదం పిండి.
సూపర్ ఉన్నది. చపాతి మటను చాలా చాలా బాగుంది, సూపర్ ఉన్నది. ఇప్పుడు అన్నం లేక తిని చూద్దాం ఎట్లున్నాను.
ఏయ్.
ఈ కర్రీకి వచ్చి రొట్టి కూర.
సద్ద రొట్టె కావాలా?
ఏదైనా కానీ ఇంతకు మొత్తానికి వచ్చి రొట్టె ఉండాల. సూపర్ వేసాను. అవి కూరలేక ఎట్టుండదు ఏంటంటే తాలింపన్నం కదా, సాధ్యమైనంత వరకు బాగుంటుంది.
నాకు దర్బచ్చి జొన్న నిన్న బజ్జి చేశారు.
సూపర్ ఉండదప్పా పలావు మటను. రా తిందురా.
నువ్వు తిన్నా అంటారు, తింటాను.
ఆ?
నువ్వు తిన్నా అంటారు, తింటా.